స్వామి వివేకానందుని మరణ రహస్యం. వాస్తవానికి పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో మరణించిన స్వామి వివేకానందుని మరణం వెనుక ఎటువంటి రహస్యమూ లేదు. అయితే ఆయన మరణం వెనుక వాస్తవ కారణాలను మనం ఒకసారి పరిశీలిద్దాం. దీంతో పాటు వివేకానందుని జీవిత విశేషాలను కూడా పరిశీలిద్దాం రండి. స్వామి వివేకానందుడు పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తేదీన జన్మించాడు. హిందూ మతానికి సంబంధించిన అనేక అంశాలలో ఆయన కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా హిందూ మతంలోని వేదాంత, యోగ సిద్ధాంతాలను పశ్చిమ ప్రపంచానికి పరిచయం చేసి వారిలో పరమత విశ్వాసాల పట్ల చైతన్యం రగిల్చాడు. పంతొమ్మిదవ శతాబ్ది కాలంలో హిందుత్వానికి ప్రపంచంలో ప్రధాన స్థాయి కల్పించారు. హిందుత్వ పునరుత్థానం. భారతదేశంలో హిందుత్వ పునరుత్థానంలో వివేకానందుడు ప్రధాన పాత్ర పోషించాడు. నాటి వలస భారతంలో జాతీయవాద స్ఫూర్తిని రగిల్చాడు. రామకృష్ణ మఠం, ramakrishna మిషన్ వంటి సంస్థలను నెలకొల్పాడు. ఆయన మరణించిన రోజు పంతొమ్మిది వందల రెండు జులై నాలుగవ తేదీన వివేకానందుడు వేకువజామునే నిద్రలేచాడు. బేలూరు మఠంలోని ప్రార్థనా మందిరానికి వెళ్లి దాదాపు మూడు గంటల సేపు ధ్యానం చేశాడు. మరణానికి ముందు బోధనలు. తరువాత ఆయన తన శిష్యులకు శుక్ల యజుర్వేదం, సంస్కృత వ్యాకరణం, యోగ వేదాంత శాస్త్రాలను బోధించాడు. తన సహధ్యాయులతో కలిసి రామకృష్ణ మఠంలో వేద కళాశాల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేశాడు. సాయంత్రం ఏడు గంటల సమయంలో వివేకానందుడు తన గదిలోకి వెళ్లి ధ్యానంలో కూర్చున్నాడు. తననెవరూ పలకరించవద్దంటూ ముందుగానే సహచరులకు సూచించాడు. ఆ ధ్యానంలోనే ఆయన రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు మరణించాడు. అయితే వివేకానందుడు మహాసమాధి పొందాడా అంటే ఆయన శిష్యులు అవుననే సమాధానం చెప్తారు. తమ గురుదేవుడు వివేకానందుడు మహాసమాధి పొందాడని వారు వెల్లడించారు. అయితే ఆయన మెదడులో రక్తనాళాలు చిట్లటం వల్ల మరణం సంభవించిందని వైద్య నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేశారు. బ్రహ్మరంధ్రం. వివేకానందుడు మహాసమాధి చెందే సమయంలో ఆయన బ్రహ్మరంధ్రంపై ఒత్తిడి పెరగటం వల్లే మెదడులో రక్తనాళాలు చిట్లుంటాయని ఆయన శిష్యులు అభిప్రాయపడ్డారు. వివేకానందుడు కేవలం నలభై ఏళ్లు కూడా జీవించలేకపోయినప్పటికీ ఆయన ముందే తన బోధనలను పూర్తి చేశాడు. ఆయన అంత్యక్రియలను బేలూరు సమీపంలోని గంగానదీ తీరంలో గంధపు చెక్కలతో నిర్వహించారు. భారత్లో ప్రముఖ వేదాంత తత్వశాస్త్ర బోధకుల్లో ఒకడైన స్వామి వివేకానందుడు ముప్పై తొమ్మిదేళ్ల వయసులో పంతొమ్మిది వందల రెండు జులై నాలుగున తన భౌతిక దేహాన్ని వదిలి వెళ్ళాడు. సమాధానం లేని ప్రశ్నలు ఎప్పటికీ ఎన్నో. వివేకానందుని జీవితంపై తలెత్తుతున్న అనేక ప్రశ్నలు సమాధానం లేని ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. స్వామి వివేకానందుడి వంటి మత ప్రవక్త అంత యుక్త వయస్సులోనే మరణించటానికి కారణం ఏమిటి?
యోగులకు తమ జీవితాలను సుదీర్ఘకాలం పొడించుకునే శక్తి లేదా? ఈ ప్రశ్నలకి ఇప్పటికీ సమాధానం లభించలేదు. ఆధ్యాత్మిక వాస్తవికత. వాస్తవానికి స్వామి వివేకానందుడి వంటి వారి మరణం వెనుక మనకు తెలియని ఆధ్యాత్మిక వాస్తవికత ఉంటుందన్నది పలువురి విశ్వాసం. స్ఫూర్తిదాయక వ్యక్తిత్వం. స్వామి వివేకానందుడు భారతీయులందరికీ స్ఫూర్తిదాయకుడు అనడంలో ఏమాత్రం సందేహం అవసరం లేదు. ఆయన చిన్న వయసులో మరణించటమే అందరికీ విస్మయం కలిగించింది. వివేకానందుడి మరణాన్ని కొంతమంది మహాసమాధిగా పరిగణిస్తుంటే మరికొందరు అది సాధారణ మరణమేనంటున్నారు. ఆయన చిన్న వయసులోనే మరణించిన తన బోధనలతో రగిల్చిన స్ఫూర్తి ద్వారా భారతీయులందరి హృదయాల్లో ఇప్పటికీ ఎప్పటికీ సజీవుడే కాదంటారా? ఆహా, ఎంత అద్భుతంగా ఉంది వివేకానందుని జీవిత చరిత్ర. ఇలాంటి అద్భుతమైనటువంటివి, ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా పంపించటం. పంపించండి మరి.